Global star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా విడుదలకు రంగం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకి ఇప్పటికే టికెట్ రేట్లు పెంచారు. బెనిఫిట్ షోకు కూడా అనుమతి ఇచ్చారు. కానీ తెలంగాణలో మాత్రం ఇంకా అనుమతి రాలేదు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అక్కడి ప్రభుత్వం కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. టికెట్ రేట్లతో పాటు బెనిఫిట్ షోస్ కూడా ఉంటాయట. కానీ కొన్ని కఠినమైన ఆంక్షలు విధించినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో వార్తలు వినిపించాయి. ఆ ఆంక్షలేమిటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీదట తెలంగాణలో విడుదలయ్యే పెద్ద హీరోల సినిమాలకు బ్యానర్లు కట్టే అనుమతి లేదట. అదేవిధంగా థియేటర్ల వద్ద డీజేలను ఏర్పాటు చేసి అభిమానులు సంబరాలు చేసుకోవడానికి కూడా ఒప్పుకోరట. జనాలు ఒకే చోట గుమిగూడే విధంగా ఉండరాదని నిర్మాత దిల్ రాజుకు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీని గురించి మరికాస్త వివరాలు రేపు బయటపడే అవకాశాలు ఉన్నాయి. కేవలం గేమ్ చేంజర్కే కాదు, డాకు మహారాజ్ కూడా టికెట్ రేట్లు పెంచుతారట. మరోపక్క డాకు మహారాజ్ మూవీ నిర్మాత నాగవంశీ మాట్లాడుతూ తమ సినిమాకు టికెట్ రేట్లు అవసరం లేదని, ఉన్న రేట్లు సరిపోతాయని అన్నాడు. చూడాలి మరి ఏ విధంగా జరగబోతుందన్నది. గేమ్ చేంజర్ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ పొందాలంటే ఖచ్చితంగా నూట యాభై కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూలు రావాలి. ప్రస్తుతం ఈ సినిమాకున్న క్రేజ్ చూస్తుంటే అవలీలగా వస్తుందంటున్నారు ట్రేడ్ పండితులు. ఓవర్సీస్లో ఈ చిత్రానికి మొదటి రోజు త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల గ్రాస్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అందులో కేవలం నార్త్ అమెరికా నుంచే ఈ చిత్రానికి వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లకు పైగా గ్రాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రానికి విడుదలకు ముందే అడ్వాన్స్ బుకింగ్ వంద కోట్ల రూపాయలు జరిగింది. పుష్ప టూకి అయితే వరల్డ్ వైడ్గా రెండు వందల కోట్ల రూపాయల వరకు అడ్వాన్స్ బుకింగ్ జరిగింది. మరి గేమ్ చేంజర్ చిత్రానికి ఏ మేరకు అడ్వాన్స్ బుకింగ్ జరగబోతుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే లిమిటెడ్ షో ద్వారా ఈ సినిమాకు వరల్డ్ వైడ్గా పదిహేను కోట్ల రూపాయల అడ్వాన్స్ బుకింగ్ జరిగినట్లు తెలుస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు చూడాలంటే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Bye friends.